హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉన్నాము. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా పట్టు సారీ. ఈ సారీ లేస్ వర్క్ తో వచ్చింది చూడండి. ఇప్పుడు అందరూ పట్టు సారీస్ కి ఇలా లేస్ వర్క్ డిజైన్ ఇష్టపడుతున్నారు కదా. ఈ సారీలో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే ఈ సారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే విధంగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు ఫస్ట్ వస్తుంది. అదే విధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు నాతో పాటు వచ్చి శారీస్ అయితే చూసేయండి. సార్ నమస్తే అండి.
ఓకే మేడం, మనకి లేస్ వర్క్లో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే కలర్ కాంబినేషన్స్తో రెడీ అయింది మేడం మనకి. చూసారా, కంచి పాడియా పట్టు మీద, కంచి పాడియా పట్టు మనకి లేస్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళుతో రెడీ అయింది మనకి. కంప్లీటెడ్గా అంతా కంచి పాడియా మీనాకారి వర్క్ వస్తుంది. బార్డర్ కూడా లేస్ బార్డర్ ఇవ్వడం జరుగుతుంది నీట్గా, వర్క్ బార్డర్.
కింద చూడండి, లేస్ బార్డర్ వచ్చింది మనకి సారీకి. నేను ఇప్పుడు మీకు చూపించాను కదా అక్కడ ఆ సారీలోని కలర్స్ అన్నమాట. ఇవి డిస్కౌంట్ లో ఉన్నాయి పట్టు సారీస్.
ఇదిగో బార్డర్ కూడా అంత బ్యూటిఫుల్గా వస్తుంది. ఆ లేస్ బార్డర్ ఉండడం వల్ల ఇంకా హైలైట్ అయింది మేడం. మనకి ఇప్పుడు చాలా మంది కూడా వర్క్ అనేది చేయించుకుంటున్నారు, ఎక్కువ కాస్ట్ పెట్టట్లా మనకి. ఇప్పుడు మనకి అదే మనం వర్క్ చేయించేసి కస్టమర్కి ఇవ్వడం వలన సదుద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. చూడండి వర్క్ సరే, హ్యాండ్స్ ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి వర్క్ చేసి ఇవ్వడం జరుగుతుంది మేడం.
ఈ సారీకి
మనకి
అందరూ బయట మగ్గం వర్క్ కి కంప్యూటర్ వర్క్ చేయించడానికి చాలా అమౌంట్ ఖర్చు పెడుతూ ఉంటారు.
చాలా అమౌంట్ అనేది యూజ్ అవుతుందండి. వాళ్ళు కూడా టైం కూడా కొంచెం సరిపోవట్లేదు, అందుకని మనమే రెడీ చేసి ఇచ్చేస్తాము. సరే, ఆ బార్డర్ అనేది ఇందులో పిక్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
సారీకి వచ్చిన ఈ బార్డర్ చూడండి.
ఇది టూ హ్యాండ్స్కి టూ మ్యాంగోస్ వస్తాయి మేడం మనకి. ఇవి
అవును సార్, ఇక్కడ సారీకి వచ్చిన బార్డరే హ్యాండ్స్ కూడా ఇచ్చి మనకి ఇలాగా వర్క్ అన్నది ఉంది చూడండి టూ హ్యాండ్స్ కి. ఇది బ్యాక్ సైడ్ నెక్
బ్యాక్ నెక్ కూడా చాలా బాగా ఇచ్చారు.
చాలా బాగుంది.
బ్రోడింగ్ నెక్ అంటారు, అంతా స్టోన్తో బీడ్స్ పల్స్ డిజైన్ చేశారు అంతా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అది.
ఫ్రంట్ నెక్ కూడా ఇచ్చారు.
ఫ్రంట్ నెక్ కూడా జారీ వస్తుంది అండి, అది ఫ్రంట్ నెక్ జారీ అంటారు, జారీ వస్తుంది మనకి వన్ సైడ్. ఇందులో మనకి మోర్ దెన్ కలర్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా చూద్దాం.
ఈ సారీలో అయితే చాలా కలర్స్ ఉన్నాయంట. కలర్స్ కూడా చూద్దాము. చాలా బాగుంది సారీ అయితే. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి అన్నమాట ఇవి.
ఇవన్నీ మనకి ప్రైసింగ్ వచ్చేసి ఈ శారీ వచ్చి 3500 రూపీస్కే మనకి ఈ శారీ వస్తుందండి. ఇది ఈ వర్క్లో కూడా 300 500కి బ్లౌజ్ వర్క్తో కూడా వస్తుంది మనకి.
3500.
మీరు చూడొచ్చు.
బ్లౌజ్ వర్క్ చేసేసి వాడే ఇచ్చేస్తారు. పల్స్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ అంతా కూడా మనకి. మోందిన్ పల్ వర్క్ అంటారు అన్నమాట ఇది. ఇప్పుడు ట్రెండీ స్టైల్ ఇది కూడా లేస్ బోర్డర్లో.
వైట్ కలర్ పూస వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
వైట్ కలర్ పల్స్ అని యూజ్ చేయడం జరుగుతుంది. లోపలంతా కూడా మోందిన్ వర్క్ అంటారు అన్నమాట ఇది. చాలా ట్రెండీగా ఉంటుంది వర్క్ కూడా.
మనకి బ్యాక్ సైడ్ నెక్ కూడా చాలా బాగుంది.
నెక్ వచ్చింది, బ్యాక్ సైడ్ నెక్ వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు.
మనం మళ్ళీ ప్రత్యేకంగా మగ్గం వర్క్లు అవి చేయించుకోకర్లేదు. 3500 కంటే సారీ అయితే చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది ఇప్పుడు.
చాలా డిఫరెంట్ మేడం. మన సౌత్ ఇండియాలో మాత్రమే ఉంటాయి మేడం ఈ ప్రైసెస్ ఆఫ్ అన్ని మనకి రీజనబుల్గా వస్తుంటాయి మనకి. ఇలా కలర్స్ చూద్దాం మేడం. జస్ట్ అట్లా ఇలా పెడుతుంది కలర్స్ చూసుకోండి. ఇందులో మనకి సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ కూడా వస్తాయి మేడం. ఇవి కలర్ షార్ట్స్ చూస్తారు, అన్నీ మనకి న్యూ కలర్సే వస్తాయండి. రెగ్యులర్ కలర్ అనేది ఒక్కటి కూడా రాదు. అన్ని new colours and new designings, new arrivals కూడా వస్తాయి మనకి.
ఈ సారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వర్క్ ఉంది, చాలా బాగుంది సారీ అయితే. 3500 అంటే ఇవి 8000, 10,000 సారీస్ ఇప్పుడు పెళ్ళిళ్ళ ఆఫర్లోనే మనకి 3500కి వస్తున్నాయి.
ఇది ఒక వెరైటీ మేడం. ఇది కంచి బోర్డర్లో కింద మనకి ఇలా వస్తుంది మేడం డిఫరెంట్గా. చూసారా శారీ ఎంత బాగుంది ఇది.
చాలా బాగుంది సార్ సారీ.
రెడ్ కలర్ అనేది ఎక్కువగా పెళ్లి కూతురుగా అది యూస్ చేస్తారు కదా మనకి, దానివల్ల ఇంకా డిఫరెంట్ స్టైల్ అండి ఇది.
అవును సార్.
గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ జరీతో రెడీ చేసిన శారీ మేడం ఇది.
రెడ్ కలర్ కింద కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది శారీ అయితే కనుక.
బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం ఇది.
డైరెక్ట్ ఇంకా మీరు స్టిచ్చింగ్ చేయించేసుకోవడమే. బ్లౌజ్ ఆల్రెడీ వర్క్ చేసింది కాబట్టి మీరు డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేయించుకోవడమే. హ్యాండ్స్కి మనకి బ్యాక్ నెక్కి అన్నిటికీ వర్క్ అనేది ఉంది కాబట్టి ప్రత్యేకంగా మనం మగ్గం వర్క్లు అవి చేయించుకోకర్లేదు. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఇవి. ఈ శారీలో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. శారీస్ చూసాం కదా, అందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి సార్ మన దగ్గర.
వర్క్ శారీస్లో ఇంకా కొంచెం అందులోనే కొంచెం కాస్ట్ ఆఫ్ రేంజ్, అంటే ఇవి ఇంకా కాస్ట్లీ కావాలి మనకు అనుకుంటే వర్క్ శారీస్లో కాస్ట్లీ రేంజ్ ఆఫ్ వస్తాయి మేడం ఇవి. ఇవి మనకి 20,000 ఆ రేంజ్ మనకి 10,000 15,000 అలా పడతాయి మేడం ఇవి కాస్ట్లీ వర్క్ శారీస్ మనకి. ఇవి కూడా అంతే మనకి డిజైన్ చేసి వస్తాయి శారీస్ అన్నీ మనకి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ వర్క్స్ మేడం ఇవన్నీ కూడా. కంచిపట్టు మీద వర్క్స్ వస్తాయి మేడం ఇవి.
కంచిపట్టు మీద.
కంచిపట్టు మీద వర్క్స్ మేడం, అన్ని హెవీ వర్క్స్ వస్తాయండి మనకి. ఇందాక మనకి లేస్ బోర్డర్ లేస్ వర్క్ చూసాం కదా, ఇది కాకుండా శారీ మీద ఫుల్ వర్క్ మేడం ఇది.
అవును.
కంప్లీట్గా ప్యారెట్ డిజైన్ వస్తుంది. దాని మీద కోన్ స్టోన్స్ అని కుందన్స్ రెబిల్ వర్క్, బోర్డర్ అంతా కూడా కట్ బోర్డర్ మేడం అది. మీకు ఇందాక వచ్చింది కట్ ప్యాచ్ బోర్డర్ వచ్చింది, ఇలా కాకుండా కట్ వర్క్ బోర్డర్ మేడం ఇది. శారీ అంతటిని కూడా హీట్ చేసి దాన్ని కట్ చేసి అప్పుడు మళ్ళీ వర్క్ చేయడం జరుగుతుందండి. కంప్లీట్గా చాలా డిఫరెంట్ వర్క్ మేడం.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజైన్ చేసి వస్తుంది మేడం కంప్లీట్గా. ఫుల్ వర్క్ బ్లౌజ్ మేడం ఇది. హ్యాండ్స్కి హెవీ వస్తుంది. బ్యాక్ నెక్ వర్క్ కూడా చాలా బాగుంది sir. Back neck work,
ఇది back side neck,
back neck work madam ఇదంతా. బార్డర్ వచ్చి అంత హెవీ ఇస్తారు మేడం. టూ బార్డర్స్ వచ్చి మనకి
ఇవి హ్యాండ్స్ అన్నమాట.
హ్యాండ్స్ మన టూ హ్యాండ్స్కి వస్తుంది మనకి. అంటే బోర్డర్ ఏదైతే ఇచ్చాడో దాన్ని హ్యాండ్ హైలైట్ చేశాడు మనకి. అలానే పళ్ళు కూడా రిచ్ పళ్ళు, కట్ వర్క్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు మేడం.
పళ్ళు కూడా చాలా బాగుంది, హెవీ వర్క్ తో ఉంది. గోల్డ్ కలర్ పూసలు కదా sir.
Gold colour metallic Goans అంటారు మేడం అవి. మెటాలిక్ గోన్స్ వచ్చి వస్తాయి. అదొక వెరైటీ. ఇందులోనే కంచిలో లాంగ్ బోర్డర్ శారీస్ అంటారు మేడం ఇది. కంచిలో బిగ్ బోర్డర్స్ వచ్చి కంప్లీట్గా మీనా వర్క్ శారీస్, స్వరోవ్స్కీ బ్లైడింగ్ స్టోన్స్ వస్తాయండి ఇవి. తీగ వర్క్ వస్తుంది, దర్దోజీ అన్నీ కూడా మిక్స్ చేస్తాడు ఇందులో. కర్దానా కూడా మిక్స్ అవుతుంది. 0.9 కర్దానా వర్క్ అండి ఇది.
బార్డర్ కూడా మనకి పెద్ద బార్డర్ వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా వచ్చింది.
బిగ్ బార్డర్ వచ్చిందండి. కొంతమంది బిగ్ బార్డర్ ఇష్టపడుతుంటారు కాబట్టి వాళ్ళకి కూడా బిగ్ బార్డర్స్ అనేది ట్రెండీ స్టైల్ ఇది కూడా.
ఇప్పుడు అన్ని బిగ్ బార్డర్సే కాబట్టి
పళ్ళు వచ్చి ఇలా డిఫరెంట్ పళ్ళు మేడం ఇది. బ్యాక్ నెక్ వర్క్ అయితే మీకు బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. బ్లౌజ్ అంతా కూడా కంప్లీటెడ్గా దర్దోజీ మిక్స్ చేసి బాగా ఇచ్చాడు. హ్యాండ్స్
బ్లౌజ్ చాలా బాగుంది సార్. అవి టూ హ్యాండ్స్ కి
టూ హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది మేడం మనకి కంప్లీటెడ్గా. చాలా ప్రిటీ అండ్ కంఫర్ట్నెస్గా ఉంటుంది. బ్యాక్ నెక్ వర్క్ కూడా మంచి హైలైట్ ఇచ్చాడు.
Back round neck చాలా బాగుంది.
round neck వచ్చి
నెక్ అయితే కనుక సారీ కూడా చాలా బాగుంది.
స్లీవ్స్ బోర్డర్ ఇలా వస్తుంది అన్నమాట మనకి. అలా 11,000 12,000 అలా వస్తుంది చెప్పండి. 20,000వి
15,000కి మనకి 11 ఇక్కడ ఉన్న ఇప్పుడు చూస్తున్న మనము సారీస్ అన్ని 20,000 సారీస్ మనకి.
20,000 50% చెప్ప.
చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే 10,000, 8,000, 15,000 వస్తున్నాయి. డిస్కౌంట్లో వస్తున్నాయి అన్నమాట సారీస్.
అలాగే మనకి వెడ్డింగ్ కలెక్షన్ ఎల్లో అనగానే మంచి బ్రైడల్ ఎల్లో వస్తుంది మనకి, నియోన్ ఎల్లో. పళ్ళు కూడా యాక్షన్ పింక్ వస్తుంది అన్నమాట అండి. ఇది పింక్ చూడగానే చాలా బాగుంటుంది. సంథింగ్ స్పెషల్ శారీ అన్నమాట ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది ఎల్లో శారీలో.
పెళ్లి కూతుర్లకి బాగుంటుంది సార్ ఈ శారీ.
పెళ్ళి కూతుర్లకి మంచి డిఫరెంట్ కలెక్షన్ మేడం ఇది. యాక్చువల్గా శారీ ఎల్లో, దానిలో మనకి మస్టర్డ్ ఎల్లో ఫ్లవర్స్ కానీ లీవ్ డిజైనింగ్ కానీ డిజైన్ చేయడం వల్ల సిల్వర్తో మంచి హైలైట్ అయింది అనమాట మనకి. కింద బార్డర్ వచ్చేటప్పటికి కర్దానా యూస్ చేశాడు అండ్ స్టోన్ అండ్ రేదన్ వర్క్ అని వస్తుందన్నమాట మనకి. దానివల్ల ఇంకా హైలైట్గా ఉంటుంది అది. పళ్ళు కూడా మిక్చాన్ పళ్ళు మాట అండి ఇది. అంటే 3 లేయర్స్ పళ్ళు వస్తుంది మనకి.
3 లేయర్స్
ఒక లేయర్ 3 లేయర్స్ పళ్ళు అండి. ఒక లేయర్ వచ్చి ఫ్లవర్ డిజైనింగ్, ఒక రోజు వచ్చి బుటా డిజైనింగ్, ఒక రోజు మళ్ళీ ఫ్లవర్ అన్నమాట. బోర్డర్ అంతా కూడా కంప్లీట్ కట్ వర్క్తో డిజైన్ చేయబడుతుంది. పళ్ళు కట్ వర్క్ వస్తుంది మనకి.
పళ్ళు కూడా మనకి చూడండి కట్ వర్క్ వచ్చింది.
చాలా నీట్ అండ్ డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మేడం. ఇది
చాలా బాగుంది సార్ బ్లౌజ్ అయితే కనుక. ఇవి హ్యాండ్స్ కి
కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది మేడం మనకి. అంతా కర్దానా మేడం, కర్దానా అండ్ వచ్చేసి దర్దోజీ అండ్ మేతా వర్క్స్ అంటారు అనమాట.
మనకి గోల్డ్ కలర్
కిందంతా కూడా అంత స్వరోవ్స్కి స్టోన్, లైట్ స్టోన్ వర్క్తో వస్తుంది మనకి.
నెక్ కూడా చాలా బాగుంది.
నెక్ కూడా చాలా మనకు వచ్చి రౌండ్ నెక్ ఇచ్చాడు, కంప్లీట్గా చాలా బాగుంటుంది.
ఇది ఫ్రంట్ నెక్.
ఫ్రంట్ అండి గ్రోసర్ నెట్వర్క్ అంటారు. శారీ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్గా ఉంటాయి మనకి. వర్క్ శారీస్లో చాలా colours and more than varieties ఉన్నాయి మన దగ్గర. మీరు చూడొచ్చండి. డైరెక్ట్గా వస్తే మన షాప్లో అన్ని వెరైటీస్ అన్ని కూడా చూడొచ్చు.
ఇప్పుడు మనం చూసిన శారీలోనే కలర్స్.
చాలా మోర్ దెన్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి మనకి, చూసుకోవచ్చు మీరు.